బాక్సాఫీస్ దగ్గర ధురంధర్ ఊచకోత ఇంకా కంటిన్యూ అవుతోంది. ఇప్పటికే ఇండియన్ స్క్రీన్ మీద ఎన్నో రికార్డుల్ని సొంతం చేసుకున్న ఈ మూవీ ఇప్పుడు మరో అరుదైన ఘనతని తన ఖాతాలో వేసుకుంది. India's biggest blockbusters Pushpa 2, Baahubali 2, కేజీఎఫ్ 2 సరసన నిలిచింది ఈ బాలీవుడ్ మూవీ.
సినిమా రిలీజ్ అయ్యి 50 రోజులు దాటినా ఇంకా థియేటర్స్లో ధురంధర్ జోరు కనిపిస్తూనే ఉంది. 8 వారాల తర్వాత కూడా చాలా చోట్ల డీసెంట్ కలెక్షన్ సాధిస్తోంది ఈ మూవీ. ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్లో ఎన్నో రికార్డులు తిరగరాసిన ఈ మూవీ ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్ సరసన స్థానం సంపాదించింది. ఇప్పటికే 1350 కోట్ల మార్క్ని క్రాస్ చేసిన ధురంధర్ ఇండియన్ స్క్రీన్ మీద మరొక అరుదైన ఘనత సాధించింది. ఇప్పటి వరకు పుష్ప 2, బాహుబలి 2, కేజీఎఫ్ 2 సినిమాలు మాత్రమే సాధించిన మరొక రేర్ ఫీట్ను అచీవ్ చేసింది. ఇండియాలోనే 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది ధురంధర్. ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా 1471 కోట్లతో పుష్ప 2 తొలి స్థానంలో ఉంది. ఆ తర్వాత 1417 కోట్లతో బాహుబలి రెండవ స్థానంలో ఉంది. ఇప్పుడు 1002 కోట్లతో కేజీఎఫ్ 2 రికార్డ్స్ ని బ్రేక్ చేసిన ధురంధర్ మూడో స్థానంలో నిలిచింది. తొలి భాగంతోనే ధురంధర్ ఈ రేంజ్లో రికార్డులు సాధిస్తే సీక్వెల్ ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో అన్న డిస్కషన్ ఆల్రెడీ మొదలైపోయింది. మార్చి 19 ధురంధర్ 2 రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. పార్ట్ 2 తొలి భాగాన్ని మించి ఉంటుందని ఇప్పట్నుంచే అంచనాలు పెంచేస్తున్నారు.